ఒకేసారి వేయించి పెట్టుకుంటాను నేను. ఈ విధంగా ఉంటాయి, అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి. ఈ విధంగా ఉంటాయి. ఇవి వాటర్ మిలన్ సీడ్స్ పొట్టుతో సహా, చాలా rich in fibre, pumpkin seeds. ఇవి ఆర్గానిక్.
Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మనం ఈరోజు సూర్య భగవాన్ గురించి మాట్లాడుకుందామండి. ఎక్కడో పదిహేను కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యభగవానుడు మనందరికీ ప్రత్యక్ష దైవం. అంత దూరాన ఉన్న ఆయన్ను మనం ప్రతిరోజు చూడగలుగుతున్నాం. మిగతా అందరు దేవతలు మనం ఎంతో తపస్సు చేసి, యజ్ఞయాగాదులు చేసి, క్రతువులు చేస్తే కానీ, ఎన్నో రోజులకు మన భక్తి నిజమైతే కానీ అది లక్షల్లో కోట్లలో ఒకరికి కనిపిస్తారు. కానీ సూర్యభగవానుడు అలా కాదు. ప్రతి ఒక్కరికి ప్రాతకాలంలో ఒకలాగా, మధ్యాహ్న కాలంలో ఒకలాగా, సాయం సంధ్యలో ఇంకొకలాగా దర్శనమిచ్చి అనుగ్రహించే ఆరోగ్య ప్రదాత. అందుకోసమే ప్రాతకాలంలో ఆయన వేంచేసే సమయానికల్లా ఇంట్లో పూజ ముగించుకొని బయటికి వెళ్ళి ఆయనను ఆహ్వానిస్తూ ఆదిత్యాయ నమః, ఆదిత్యాయ నమః, ఆదిత్యాయ నమః అనుకుంటూ అర్ఘ్యమిచ్చి జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాదుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం సూర్యనారాయణ వేద పారాయణ లోకరక్షామణి దైవ చూడామణి అని స్తోత్రాలు చదువుకొని దండం పెట్టుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఈరోజు మనము గింజలతో అంటే సీడ్స్తో పచ్చి కొబ్బరి కలిపి చట్నీ చేసుకుందాము. ఇది చాలా రిచ్ ఇన్ ఫైబరు, ప్రోటీన్స్ చాలా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకెందుకు ఆలస్యం, పదండి చేసుకుందాం. నేను వీడియో తీస్తా అనుకోలేదండి, అందుకోసమని అన్నీ మిక్సీ జార్లో వేసేసిన మిక్సీ పడదామని. ఈ చట్నీ చేయడానికి ఒక ఐదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక పది పల్లీలు తీసుకున్నాను, ఒక చిప్ప కొబ్బరి, వాటర్ మిలన్ ఉంటుంది కదా, వాటర్ మిలన్ సీడ్స్ ఇవి.
అవన్నీ తీసి మంచి నీట్గా కడిగి వేయించి పెట్టినాను. ఒకేసారి వేయించి పెట్టుకుంటాను నేను. ఈ విధంగా ఉంటాయి, అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి. ఇవి వాటర్ మిలన్ సీడ్స్ పొట్టుతో సహా, చాలా రిచ్ ఇన్ ఫైబరు, చాలా బాగుంటాయి ఇవి. హెల్త్ కూడా చాలా మంచి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసినాను, ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసినాను, ఇంకేం వేసిన ఒక టేబుల్ స్పూను పంప్కిన్ సీడ్స్. ఇవి ఆర్గానిక్ సీడ్స్ అండి. ఇట్లా ఆర్గానిక్ సీడ్స్ తెచ్చుకుంటాను నేను.
ఇవి మా ఇంటి చెట్ల కరివేపాకు, మునగాకు. ఆకు ఎక్కువ వచ్చినప్పుడు తెంపేసి నీట్గా కడిగి ఆరబెట్టి వేయించి పెట్టుకుంటాను. అదొక గుప్పడేసిన. ఇవన్నీ అవే.
నేను వీడియో తీస్తా అనుకోలేదు కాబట్టి అన్నీ కలిసిపోయినాయి. సాల్ట్ కూడా వేసేసిన ఇందులో. పల్లీలు కూడా ఈ విధంగా వేయించి పెట్టుకుంటాను. ఇవి కూడా అయిపోయినాయి. ఒకేసారి వేయించి పెట్టుకుంటే మనకు హరిబరి ఉండకుండా చట్నీ తొందరగా అయిపోతుంది.
టైం ఉన్నప్పుడు వేయించి పెట్టుకుంటే అయిపోతుంది. ఇవన్నీ మిక్సీ జార్లో వేస్తున్నా.
చాలా హెల్దీ అండి.
మెయిన్ హెల్దీ మునగాకు, కరివేపాకు, పల్లీలు, pumpkin seeds, watermelon seeds, rich in fibre అన్నీ, జీలకర్ర, ఇవన్నీ మిక్సీ పట్టుకుందాము.
వాటర్ తగ్గినాయి, తిరగట్లేదు, కొన్ని వాటర్ పోస్తాను.
మిక్సీ పట్టడం అయిపోయింది, తీసుకొస్తున్నా. కొబ్బరి చట్నీ ఒక గిన్నెలో తీసుకుందాము.
కొబ్బరి చట్నీకి పోపు అవసరం లేదు, కానీ నేను మీకోసం పోపు చేస్తున్నా.
కొబ్బరి చట్నీని పోపు చేసుకుందాం. ఇప్పుడు చిన్న కడాయి తీసుకొని వెలిగించుకొని నెయ్యితో పోపు చేసుకోవాలి. నెయ్యి అయిపోయింది, మళ్ళీ ఇందులోంచి తీయాలి నెయ్యి.
ఇది కూడా అయిపోవస్తుంది. మళ్ళీ వెన్న కూడా ఈ పెద్ద గిన్నె నిండింది. ఈ వెన్నని ఈరోజు కాగబెడతాను. ఈ తమలపాకులు వేసి కాగబెడతాను, మంచి స్మెల్ వస్తుంది. ఇంత వెన్న వచ్చింది నాకు, ఇరవై రోజులకి ఇంత వెన్న వస్తుంది. ఇది కాగబెడితే కనీసం కిలో పావు నెయ్యి అవుతుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
ఒక హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, కొన్ని మిరపగింజలు, ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, చిన్న ఎండుమిరపకాయ, ఒక కరివేపాకు రెబ్బ తుంచేసుకోవాలి.
నెయ్యితో పోపు చేస్తున్నా కదా, పొగ బాగా వస్తుంది.
హాఫ్ టీ చిన్న మెంతిపిండి అన్నీ ఒకసారి బాగా కలిపేసి స్టవ్ బంద్ చేస్తున్న. పోపు అయిపోయింది. ఈ విధంగా వేసుకోవాలి. కొబ్బరి చట్నీ ఇవన్నీ వేసే వరకు smell, pumpkin seeds, watermelon seeds, కొత్తిమీర వేస్తున్నా. చూడండి కొబ్బరి చట్నీ, వెరైటీ కొబ్బరి చట్నీ నా స్టైల్లో చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. చూడండి ఎంత బాగుంది,
కలర్ఫుల్గా.
మంచి గుమ్మ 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 స్మెల్ వస్తుంది.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం అయిందండి. ఇడ్లీ పెట్టుకున్నా, కొబ్బరి చట్నీ పెట్టుకుంటున్నాను, కరివేపాకు కారపొడి పెట్టుకుంటున్నా, సాంబార్ పోసుకుంటున్నా.
నెయ్యి వేసుకుంటున్నా. ఇడ్లీల పైన కూడా కొంచెం వేసుకుంటున్నా. ఇడ్లీ ముక్క దుంచుకున్నా అండి. అన్నపూర్ణ మాత దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవా శివ భక్తాచ స్వదేశ భువనయత్ని మన దండం పెట్టుకొని తినాలండి. ప్లేట్ల కొబ్బరి చట్నీ వీడియోలో కనిపిస్తలేదు, సారీ అండి, ఏమనుకోకండి. కరివేపాకు కారపొడి సూపర్ అండి. కొబ్బరి చట్నీతో తింటున్నా. అబ్బా ఎంత బాగుందండి అసలు, చెప్పలేనంత. పల్లీలు ఒక పది గింజలు వేసినాను కదా, అయినా దాని స్మెల్ తెలుస్తుంది, మంచి స్మెల్. వాటర్ మిలన్ విత్తనాలు ఎంత మంచి టేస్ట్ వచ్చింది దాంతో. ఇంకా పంప్కిన్ సీడ్స్ ఇవన్నీ వేసి నెయ్యితో పోపు చేసినాం కదా మనము, మళ్ళీ కరివేపాకు మునగాకు వేసినాం కదా, ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ అండి, అంతకు మించి హెల్దీ. ఒక్కసారి ఇదే విధంగా ఒక్కసారి చేసుకొని చూడండి, ఆ టేస్ట్ మీకే తెలిసిపోతుంది. ఇంకా మీరు వదలరు, ప్రతిసారి ఇదే విధంగా చేసుకుంటా అంటారు. ఇంకా నేనైతే ఆపలేకపోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you. Video మొత్తం చూసినందుకు thank you అండి.